హాయ్ అండి, కంచిలోని వరదరాజ పెరుమాళ్ స్వామి వారి ఆలయానికి వచ్చామండి. దీన్నే విష్ణు కంచి బంగారు బల్లి ఆలయం అని కూడా పిలుస్తారు. వైష్ణవులకు శ్రీరంగం, తిరుపతి తర్వాత కంచి శ్రీ వరదరాజస్వామి పెరుమాళ్ళ ఆలయం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఇక్కడ ఉన్న బంగారు బల్లి, వెండి బల్లి దీనికి సంబంధించిన కథ ఏమిటంటే, గౌతమ మహర్షి దగ్గర ఇద్దరు శిష్యులు ఉండేవారు. వాళ్ళు గురువు గారు దేవతార్చనకు కావలసిన పూలు, పండ్లు, నీరు ఏర్పాటు చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు పెట్టిన పాత్రలో ఒకరోజు బల్లి పడింది. అది చూసి ఆగ్రహించిన గురువు గారు వారిని బల్లులుగా జీవించడాన్ని శపించారు. తెలియక చేసిన తప్పులను వారిని క్షమించమని వేడుకొనగా ఆయన వారిని అత్రిగిరి క్షేత్రం వెళ్ళి స్వామిని సేవించుకోమని శాప విమోచన తెలిపారు. కొంతకాలానికి ఇంద్రుడు, సూర్యుడు, చంద్రుడితో కలిసి శ్రీ వరదరాజ పెరుమాళ్ దర్శనానికి వచ్చారు. వారి దర్శనంతో శిష్యులకు శాప విమోచనం లభించింది. నాటి నుండి వారి రూపాలను ఇక్కడ ఏర్పరిచారు. వీటిని తాకిన వారికి సమస్త పాపాలు, దోషాలు తొలగిపోతాయి, ఆరోగ్యవంతులవుతారని చెప్తారు. ఇక్కడ ఉన్న ఈ నూరు స్తంభాల మండపం ఎంతో చక్కటి కళా నైపుణ్యంతో ఉంటుంది.